హాయ్ అండి అందరికీ. రోజు ఇడ్లీ దోశ తిని బోర్ కొడుతున్నప్పుడు ఇడ్లీ పిండి కానీ దోశ పిండి కానీ ఉన్నప్పుడు ఇలా చిట్టి బొండాలు అయితే వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఇక ఈరోజు ఒక కప్పు వరకు ఇడ్లీ పిండి అయితే ఉంది. దాంట్లోని ఒక పచ్చిమిర్చిని, రెండు రెబ్బల కరివేపాకుని, అదేవిధంగా ఒక పెద్ద సైజు ఆనియన్ని సన్నగా తరిగి వేసుకున్నాను. ఇక్కడ నేను సాల్ట్ కూడా ఒక టేబుల్ స్పూన్ వేసుకున్న తర్వాత మిక్సీ జార్లోనే ఓ ఇంచు అల్లం ముక్కని, ఐదారు పచ్చిమిర్చిని అయితే మెత్తగా పేస్ట్ చేసి ఈ పేస్ట్ని కూడా యాడ్ చేసుకుంటున్నాను. చాలామంది మనం పచ్చిమిర్చి వేసినప్పుడు దాన్ని వేరే పక్కనైతే పెట్టేస్తారు కదా, ఇలా వేసుకోవటం వల్ల చట్నీతో పాటు పని కూడా లేదండి, ఘాటుగా కూడా ఉంటుంది. అందుకే ఇలా వేస్తే వేరే పక్కన పెట్టే పని ఉండదు కదా, అల్లం కూడా తగలదు కదా అని ఇలా అయితే మిక్సీ పట్టి వేస్తాను ఎప్పుడు చేసినా సరే. ఇలా వేసుకున్న తర్వాత ఒక కప్పు వరకు గోధుమ పిండి అయితే వేసుకోవాలి. ఇక్కడ మీ దగ్గర గోధుమ పిండి లేదు అంటే కనుక మైదా పిండి కూడా వేసుకోవచ్చు, టేస్ట్ చాలా బాగుంటుంది. గోధుమ పిండితో కూడా బాగుంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. హెల్త్ కూడా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కదా, చాలా మంచిది. ఇలా గోధుమ పిండి కూడా వేసుకున్న తర్వాత ఒక పావు చెంచా వరకు సోడాను కూడా వేసుకొని బాగా అయితే కలిపి ఒక పది నిమిషాల పాటు మూత పెట్టి పక్కనుంచి ఆ తర్వాత వేడి వేడి ఆయిల్లోని ఈ బోండాలు వేసుకొని తింటే సూపర్గా వస్తాయండి. తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయటం మర్చిపోకండి. Bye bye.